ఏమన్నాడు?
బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే పూయల కట్టి, వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచే తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్న నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగే పాలసంద్రం పూలే పూల సంద్రాలై నన్ను అభిషేకించే. పట్టి పువ్వులు నీ పెదవుల నవ్వులులా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిలా, కంది పువ్వులనే కంటి.
J Songs.
సంబరాల శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చేసినటువంటి మేనేజ్మెంట్ వారికి మరియు ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఇతర ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యార్థులందరికీ కూడా ముందుగా బతుకమ్మ సంబరాలు శుభాకాంక్షలు. అయితే మనం బతుకమ్మ పండుగ ఎందుకు జరుపుకుంటాము అంటే, ఆ పూర్వకాలం ఆ ధర్మాంగదుడు అనే ఒక రాజు ఉండేవాడంట. ఆ రాజుకు వంద మంది కొడుకులట. ఆ వంద మంది కొడుకులు కూడా ఆ చనిపోతారట. చనిపోయినప్పుడు ఆ ధర్మాంగదుడు ఆ తర్వాత తన భార్య ఇద్దరు కలిసి కూడా పార్వతీదేవి శివుణ్ణి పూజించి వ్రతం చేస్తే వాళ్ళు ఆ నోము నోయడం వల్ల ఆ శివుడు ఆమెకు ఆ ధర్మాంగదుడికి ఒక పాపను వరంగా ఇస్తారనమాట. అయితే ఆ వంద మంది పుత్రులు చనిపోయిన తర్వాత పుట్టిన పుత్రిక కాబట్టి ఆమెను అందరితో దీవిస్తారు. ఏమని అంటే అందరూ కూడా బతుకమ్మ బతుకమ్మ అని చెప్పేసి దీవిస్తారనమాట. అప్పటి నుంచి కూడా ఆమెను బ్రతకమ్మ అని చెప్పేసి దీవించడం వల్ల ఆమె నిండు నూరేళ్ళు ఆయుష్ నిండుగా ఉంటదనే ఉద్దేశంతో ఆమెకు అదే పేరు పెట్టి పిలవడం జరుగుతుంది. ఆమె పేరు మీదుగానే మనం ఇప్పుడు బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా పూర్వకాలం ఆ ఇంకా చాలా కథలు ఉన్నాయి బతుకమ్మను గురించి. ఇది ఒకటే కథ కాదు, రకరకాల కథలు కూడా చెప్తారు మన పెద్దవాళ్ళు. పూర్వం ఏడు మంది రాజులు ఉండేవాళ్ళంట. ఆ రాజులకు అన్నదమ్ములు అందరూ కూడా చెల్లెల్ని చాలా ముద్దుగా ప్రేమగా చూసుకునే వాళ్ళంట. కానీ వదినలకు మాత్రము చెల్లెలంటే ఇష్టం లేదంట. ఈ అన్నలందరూ కూడా ఒక రోజు యుద్ధానికి వెళ్తారంట. యుద్ధానికో మరి వేటకో ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఆ సందర్భంలో వదినలకు ఛాన్స్ దొరికింది అనమాట, అవకాశం దొరికింది. ఎప్పుడూ కూడా చెల్లె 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 అని చెప్పేసి ఆమెను అంతగా చేశారు. ఈమెను ఒక రోజు అసలు ఇక్కడ ఉంచొద్దు అని చెప్పేసి బయటికి పంపించేశారు. పంపించేసినప్పుడు ఆ ఆమె నానా కష్టాలు పెట్టేసి పంపిస్తారనమాట వాళ్ళ వదినలంతా కూడా. ఆమె ఇంకా అక్కడ ఉండకుండా వెళ్ళిపోతది, అడవిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపో వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ అన్నలు వచ్చేసి చెల్లిని ఎన్నో విధాలుగా ఆ కష్టాలు పెట్టింది కదా, ఆ విషయం తెలియదు కానీ చెల్లి లేకపోయేసరికి దేశమంతా కూడా ఉమ్ వెతికిస్తారు. తర్వాత ఆమె ఒక దగ్గర కనిపిస్తుందంట. ఆమె దేవత రూపంలో మాకు ఇట్లా కూడా బతుకమ్మ సంబరాలు చేసుకుంటూ ఉన్నాం. మరొకసారి అందరికీ కూడా.
నమస్కారం సార్. మేము శివసాగర్ విద్యాలయ కరస్పాండెంట్. నేను ప్రతి సంవత్సరము దసరా పండుగ, బతుకమ్మ పండుగ మేము మా స్కూల్లో జరుపుకుంటున్నాం కాబట్టి అదేవిధంగా అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.